ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ఓటు వేస్తే లక్కీ డ్రాలో డైమండ్ రింగ్. ఎక్కడ ఏంటి వివరాలని తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అంతే, సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎన్నికల అధికారులు కొత్తగా ఆలోచించి ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు లాటరీ వేయాలని నిర్ణయించుకున్నారు. ఎవరి వేలిపై సిరా ఉంటుందో వారికే డైమండ్ రింగ్ దక్కే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. ఎన్నికల రోజున సంఘం 3 లక్కీ డ్రాలను నిర్వహిస్తుంది. ఓటింగ్లో పాల్గొనే ఎవరైనా కూడా డైమండ్ రింగ్తో పాటు బహుమతులు అందుకుంటారు. టెలివిజన్లు, రిఫ్రిజిరేటర్లు బహుమతులుగా అందజేస్తారు. ఇదంతా కూడా ఎక్కడంటే మధ్యప్రదేశ్లో ఓట్లు పెంచేందుకేనని ఓటర్లను పోలింగ్ వైపు తిప్పడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. మధ్యప్రదేశ్లో రెండు దశల్లో ఎన్నికలు జరగడంతో ఎన్నికల సంఘం ఆందోళన చెందుతోంది. ఓటర్లను ఓటు వేయమని ప్రోత్సహించేందుకు కమిషన్ ఇప్పుడు లాటరీని ప్రకటించింది. మీరు మీ విలువైన ఓటు వేసి లాటరీని గెలుచుకోవచ్చు. మీరు లాటరీలో పాల్గొంటే డైమండ్ రింగ్ గెలుచుకునే అవకాశం ఉంది. పోలింగ్ రోజున భోపాల్ లోక్సభ నియోజకవర్గంలో ప్రతి 2 గంటలకు లాటరీని నిర్వహిస్తామని ఎన్నికల సంఘం ప్రకటించింది. ఓటు వేసిన తర్వాత సిరా గుర్తును చూపేవారు డైమండ్ రింగులు, రిఫ్రిజిరేటర్లు వంటి బహుమతులను గెలుచుకునే అవకాశం ఉంది. మూడో దశలో మేము మే 7న భోపాల్లో పోలింగ్ జరగనుంది. వాస్తవానికి మధ్యప్రదేశ్లో ఈసారి ఓటింగ్ శాతం చాలా తక్కువగా ఉంది. మొదటి 2 దశల్లో సగటున 8.5% పైగా పడిపోయింది. 2019లో ఇతర జిల్లాల్లో ఓటింగ్ శాతం పెరగ్గా భోపాల్లో అది 65.7% మాత్రమే. ఈ నేపథ్యంలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ఎన్నికల సంఘం అన్ని ప్రయత్నాలు అయితే చేస్తోంది.